Inspired by his father's love for nature, Telangana's Green Crusader K.N. Rajashekhar has planted more than 25,000 saplings across the region. A fitter at Singareni Central Workshop in Bhadradri Kothagudem district of the state, Rajashekhar has been planting one sapling daily under the initiative Prakriti Harita Deeksha.
Temperature బాగా పెరిగిపోతూ ఉంది. వీటి వలన కాలుష్యం వలన ఇట్లా టెంపరేచర్ పెరుగుతుంది కాబట్టి ఈ యొక్క కాలుష్యాన్ని తగ్గించాలంటే నా వంతుగా ముమ్మర ప్రచారం చేసి అందరితోటి కూడా ఒక ఉద్యమంలాగా మొక్కలు నాటించాలని నా యొక్క బైక్ పైన ఒక గ్లోబుని, ఈ యొక్క మొక్కని, ఇట్లా మొక్కల్ని పంచే మొక్కల్ని పెట్టి అందరితోటి కూడా ఈ యొక్క మొక్కలు నాటే ఉద్యమంలో పాల్గొనాలని ప్రచారం చేస్తూ నేను మా యొక్క సింగరేణి కాలేజ్ కంపెనీలో సన్మాన అవార్డు గ్రహీతలకి మొక్కలిచ్చే కార్యక్రమాన్ని చేపట్టానండి. బొకేల బదులు మొక్కలు ఇచ్చేది.
Prime Minister Narendra Modi praised Rajashekhar's selfless service during the 114th edition of the Mann Ki Baat radio address this week.
నేను చేస్తున్నటువంటి ఈ యొక్క ప్రకృతి సేవలు, వినూత్న ప్రకృతి సేవలు ప్రధాని నరేంద్ర మోదీ గారి దృష్టికి వెళ్ళి వారు ఈ యొక్క కార్యక్రమాన్ని, నేను చేస్తున్న కార్యక్రమాన్ని వారు ఇంటెలిజెన్స్ ద్వారా గుర్తించి వారు నన్ను 114వ మన్ కీ బాత్ కార్యక్రమంలో నేను చేస్తున్నటువంటి సేవలు మంచిగా ఉన్నాయని వారు నన్ను అభినందించటం చాలా సంతోషకరం అండి.
Along with seeds and saplings, Rajashekhar also distributes bird nests and paddy sheaves to ensure the protection of bird species like sparrows.